అందరికీ నమస్కారం. ఇప్పుడు మనమందరం కూడా దోర్నాల మండలం ఉన్నటువంటి గంటవానిపల్లి గ్రామం దగ్గర మనమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా గత వారం రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా ఈ గ్రామం దగ్గర నుంచి పారుతున్నటువంటి తీగలేరు, ఈ తీగలేరు ఉధృతి వల్ల ఇక్కడున్నటువంటి శప్టాలు ఇవన్నీ కూడా కొట్టుకోపోవడం జరిగింది. ఈ మధ్యనే గ్రామస్తులు కూడా రాకపోకలు కూడా అంతరాయం కలిగినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో గ్రామ పెద్దలందరూ, గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ముందుకొచ్చి ఈ తీగలేరు మీద ప్రవహిస్తున్నటువంటి వాగు మీద వారు తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లు చేసుకొని రాకపోకలు జరిగించేటువంటి పరిస్థితుల్లో ఏ రోజైతే మొట్టమొదటిగా వర్షాలు పడి తే వాగు ఉధృతి ఎక్కువైనప్పుడు నేను ఈ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓల్ని, పోలీస్ అధికారులను అప్రమత్తం చేయటం జరిగింది. గ్రామస్తులు అవగాహన లేకుండా ఈ వాగులోకి వచ్చి ప్రాణాలు పోకుండా మరి వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరినీ కూడా అప్రమత్తం చేసి ఈ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకువెళ్ళటం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, మంత్రి డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈఎన్సి నాయక్ గారి దృష్టికి, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయినటువంటి శశిభూషణ్ గారి దృష్టికి కూడా నేను ప్రత్యేకంగా వ్యక్తిగతంగా తీసుకొని పోవటం జరిగింది. అందువలన దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయాలని ప్రభుత్వం నిన్ననే తీర్మానం చేయటం కూడా జరిగింది. మూడు కోట్ల రూపాయలతోటి ఈ వాగు మీద శాశ్వతమైనటువంటి ఒక బ్రిడ్జి నిర్మాణాన్ని చేయాలని కలెక్టర్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. డెఫినెట్గా త్వరలో ఈ బ్రిడ్జి మంజూరు చేసి దానిని మొదలుపెట్టే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా తాత్కాలికంగా ఇక్కడ చిన్న చిన్న ప్రజా వ్యవస్థని మరి నార్మల్ చేసేదానికి ఐదు లక్షల రూపాయలతోటి తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లు చేసుకోమని కూడా మరి నిన్ననే కలెక్టర్ గారు లైన్ ఎస్టిమేషన్స్ కూడా ఏమని చెప్పడం జరిగింది ఇంజనీరింగ్ అధికారులకి. అందుకని గ్రామానికి వచ్చి స్వయంగా చూసి గ్రామస్తులకి ధైర్యాన్ని చెప్పి, ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ప్రజలకు అవసరమైనటువంటి మరి అవసరాల్ని మన దృష్టికి వచ్చిన వెంటనే స్పందించి గ్రామస్తులకు మేలు జరగాల. అంటే గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా ఈ గ్రామానికి ఒక శాశ్వత పరిష్కారం చూపినటువంటి దాఖలాలు లేవు. అందుకనే ఇప్పుడు ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ త్వరలోనే శాశ్వత బ్రిడ్జి నిర్మాణం చేయబోతున్నామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, గ్రామస్తులు ప్రభుత్వం అంటే ముందుగా ఇక్కడ ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ, జనసేన, అదేవిధంగా అందరూ పార్టీ పార్టీలకు అతీతంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కానీ నాయకులు అందరూ అన్ని పార్టీ నాయకులు కానీ స్పందించి ఇమ్మీడియట్గా తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లు దీని మీద చేయటం అనేది కూడా ప్రజలకి ముందు ప్రజలందరూ కూడా ముందుకు రావటం, ప్రభుత్వానికి అండగా నిలబడటం కూడా చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, మరి గంటవానిపల్లి గ్రామానికి శాశ్వతమైన పరిష్కారం మన ప్రభుత్వంలోనే చూపించబోతా ఉన్నాం. త్వరలోనే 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 ఈ బ్రిడ్జికి టెండర్లు టెండర్లు పిలిచి శాశ్వత నిర్మాణం చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఈ గ్రామ ప్రజలకు పెద్దలందరూ కూడా తెలియజేసుకుంటాను.
ప్రాణహాని సార్, ప్రాణహాని సార్. బ్రిడ్జి సమస్య.
Thank you.